బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పండుగ. ఈ పండుగ వర్షాకాలపు చివరిలో, చలికాలం తొలి రోజులలో వస్తుంది. ఆశ్వయుజ మాసం వచ్చేటప్పటికి వర్షాలతో చెరువులన్నీ స్వచ్ఛమైన నీటితో నిండి ఉంటాయి. రకరకాల పువ్వులు రంగురంగులతో చెట్లన్నీ పువ్వులు పూసి ఉంటాయి. ప్రకృతి రంగురంగుల పూలతో మనకు కనువిందు చేస్తుంటుంది. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పూలతో దైవాన్ని పూజించటం మన హిందూ ధర్మంలోని విశేష సంప్రదాయం. అయితే పువ్వుల రాశిని దేవతామూర్తిగా, గౌరీదేవిగా, అమ్మలగన్న అమ్మగా, శక్తి స్వరూపిణిగా, ఆదిశక్తిగా కొలవటం బతుకమ్మ పండుగలోని గొప్పదనం. బతుకమ్మను వివిధ పూలతో దొంతర్లుగా పేర్చటం ఒక కళ. ముందుగా గుమ్మడి ఆకులు పేర్చి దానిపై బతుకమ్మకు సంబంధించిన పువ్వులను దొంతర్లుగా పేర్చి దానిపై తమలపాకు పెట్టి ఆపై పసుపు ముద్దను ఉంచి దానికి కుంకుమ అద్దటం, అందంగా పేర్చిన ఆ బతుకమ్మల చుట్టూ పాటలు పాడటం జానపదుల కళా విశిష్టతను తెలుపుతుంది. ఈ బతుకమ్మ పాటలలో గౌరీదేవి లీలలు, శివపురాణ కథలు, పురాణ కథలు, ఇతిహాస ఘట్టాలు, నీతిని తెలిపే సామాజిక అంశాలను ప్రతిబింబించేవిగా ఉంటాయి. బతుకమ్మని పేర్చటంలో పువ్వుల వరుసకు నియమాలు ఉంటాయి. 3, 7, 9 వరుసల్లో పూలను పేర్చుతూ పోవాలి. బతుకమ్మను 3 వరుసలలో పేర్చితే ముగ్గురమ్మలకు సంకేతం. 7 వరుసలలో పేర్చితే 7 లోకాల్లో ఉన్న సప్తమాతృకలకు, 9 వరుసలలో పేర్చితే నవదుర్గలకు గుర్తుగా భావిస్తారు. దసరా సందర్భంగా వైదిక సాంప్రదాయంలో నవరాత్రులు నిర్వహిస్తారు. శ్రీచక్రార్చనకు మరో రూపమే బతుకమ్మ వేడుక. బతుకమ్మను పేర్చటానికి వాడే పువ్వులు బహుప్రసిద్ధమైనవి, ముఖ్యమైనవి. బతుకమ్మకు సాధారణంగా దోస పువ్వు, గుమ్మడి పువ్వు, బీర పువ్వు, కట్ల పువ్వు, గునుగు పూలు, చామంతి పువ్వు, తామర పువ్వు, వాము పువ్వు, తంగేడు పువ్వు, మందార పువ్వు, బంతి పువ్వు, రుద్రాక్ష పువ్వు, పంచపాండవుల పువ్వు వాడతారు. ఈ పూలు అన్నీ విభిన్న రంగుల్లో ఉంటాయి. ఇందులో కొన్ని ఒక మోస్తరు బరువు ఉంటే దాదాపు అన్ని పూలు చాలా తేలికగా ఉంటాయి. బతుకమ్మను సాంప్రదాయ పూలతో ఇంటి వద్దనే అందంగా అలంకరించి ఎవరికి తగ్గట్టు వారు విభిన్న అభిరుచులలో రంగురంగు పూల కలయికతో అలంకరించి బతుకమ్మలను ఇత్తడి పళ్ళెంలో పెట్టి బతుకమ్మను తలపై పెట్టుకొని గ్రామాల కూడళ్ళు, ఆలయాలు, ఇంటి ఆవరణ, చెరువు గట్లపై బతుకమ్మలను ఒక దగ్గరగా పెట్టి బాలికలు, యువతులు, మహిళలు లయాత్మకంగా అడుగులు వేస్తూ పాటలు పాడతారు. ఈ బతుకమ్మ పాటలు పూర్తి తెలుగుదనాన్ని నిండి జానపద, సాంస్కృతిక, ఆధ్యాత్మిక భావనలను కలిగిస్తాయి. పసుపు బొట్టు పేరిట మహిళలంతా తాంబూలాన్ని, ప్రసాదాన్ని ఇచ్చిపుచ్చుకుంటారు. ఇలా బతుకమ్మకు భాద్రపద అమావాస్య మొదలు ఆశ్వయుజ శుద్ధ అష్టమి వరకు బతుకమ్మకు రోజుకొక నైవేద్యం సమర్పిస్తారు. బతుకమ్మను పెళ్లికాని పడతులు గుణవంతుడైన భర్త కోసం, పెళ్ళైన వారు భర్త క్షేమాన్ని కోరుకుంటూ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మ సమక్షంలో ఆటపాటలతో సంబరంగా ఆరాధనా రీతులు ముగిసిన అనంతరం బతుకమ్మలను జలాశయాల్లో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మను పేర్చటానికి వాడే పువ్వులలో అనేక ఔషధ గుణాలున్నాయి. బతుకమ్మ పండుగలో భాగంగా మన పిల్లలకు పూలను విస్తారంగా వివరించటానికి ఉపయోగపడుతుంది. తద్వారా పిల్లలకు చిన్ననాటి నుంచే ప్రకృతి, పరిసరాల పట్ల అవగాహన కలిగి ప్రకృతి మన జీవితంలో ఒక భాగంగా భావించటానికి దోహదం చేస్తుంది. బతుకమ్మకు వాడే తామర పూలు ప్రతి పల్లెలో దొరుకుతాయి. వీటిని సుగంధ ద్రవ్యాల తయారీలో మాత్రమే కాకుండా ఔషధాల తయారీలో కూడా ఉపయోగిస్తారు. తంగేడు పూలు సాధారణంగా చెరువుల పక్కన మనకు కనిపిస్తాయి. తంగేడు పూలకు నీటిలో ఉండే ప్రమాదకర బ్యాక్టీరియాను చంపే శక్తి ఉంది. గునుగు పూలు కూడా పల్లెటూర్లలో విరివిగా దొరుకుతాయి. గునుగు ఆకులలో, గింజలలో ఆయుర్వేద ఔషధ గుణాలున్నాయి. పాండవుల పువ్వుగా చెప్పుకునే పూలు పొదల్లో తీగల్లా పెరుగుతాయి. వీటిని మానసిక ఒత్తిడిని తగ్గించే మందులలో వాడతారు. మందార పూలు బాగా లభ్యమయ్యే పూలలో ఒకటి. మందార పూలలో మంచి ఔషధ గుణాలున్నాయి. బీర పువ్వు మనందరికీ తెలిసిందే. బీర పువ్వును ఎండబెట్టి సేంద్రియ రంగుల్లో ఉపయోగిస్తారు. బంతిపూలు ఉండని పల్లె ఉండదు. ప్రతి సందర్భంలో ఈ పూలను అలంకరణకు, తోరణాలకు వాడతారు. దీన్ని కూడా మందుల తయారీలో వాడతారు. గుమ్మడి పువ్వు కూడా మనకందరికీ తెలిసిందే. దీనిలో అనేక ఔషధ గుణాలున్నాయి. చామంతి పూలు కూడా చాలా మందికి అందుబాటులో ఉండేవే. చామంతి పూలలో అనేక ఖనిజాలు, లవణాలు పుష్కలంగా ఉంటాయి. దోసపూలు కూడా అందరికీ పరిచయమే.
మన పల్లెటూళ్ళల్లో దోసపాదులు అనేకం ఉంటాయి. దోసపండు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. ఈ విధంగా బతుకమ్మలను పేర్చడానికి ఉపయోగించే పూలు ఎంతో విశేష లక్షణాలు కలిగినవే కాక విశిష్టమైనవి. అదేవిధంగా బతుకమ్మలకు సమర్పించే నైవేద్యాలన్నీ కూడా మన ఆరోగ్యానికి ఉపకరించేవే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.